Welcome to our channel. ఈ రాశుల వారికి మరికొద్ది రోజుల్లో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. గురువు అంటే జీవితానికి దారి చూపించేవాడు, జ్ఞానజ్యోతులు వెలిగించేవాడు అని అసలైన జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు ముందుకు నడిపిస్తాడు. అందుకు కావలసిన కావాల్సింది ఆయనపై అపారమైన నమ్మకం. అది ఉంటే ఈ జీవిత నౌకను ఎలా సులువుగా దాటేస్తాం. అటువంటి గురువు అయిన బృహస్పతి పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో తిరోగమనంలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి లాభపడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారి యొక్క జీవితం ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఆర్థిక సమస్యలు పరిష్కరించి డబ్బును పొదుపు చేస్తారు. వ్యాపారంతో పాటు ఉద్యోగంలో కూడా వృద్ధి ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. కొత్తగా ఇంటిని, భూమిని కొనుగోలు చేస్తారు. దీనికి సంబంధించిన యోగం ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశివారు సమాజంలో సంబంధాలు మెరుగుపడతాయి. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఓర్పుగా ఉండాలి. పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా లాభాలు తీసుకుని వచ్చేలాగా మీ పెట్టుబడులు ఉంటాయి. ప్రేమ జీవితం బాగుంటుంది. మీ ప్రేమకు పెద్దలు అంగీకరిస్తారు. రుణం ఇచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. తులారాశి వారి విశ్వాసం పెరుగుతుంది. కొత్తగా భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కోరుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అదృష్టం కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. నవంబర్ పన్నెండున బృహస్పతి తులారాశిలో పది ఇంట్ల తిరోగమనం చేస్తాడు. కన్యారాశి వారికి పదకొండు ఇంట్ల తిరోగమనంలో ఉంటాడు. పునర్వసు నక్షత్రాలు జరగటం వల్ల అన్ని సుఫలితాలు వస్తాయి. పెళ్లి కాని వారికి పెళ్లితో పాటు డబ్బు లాభపడతారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. డబ్బు సంత సంపాదన ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.